Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాల్టి వీడియో వచ్చేసి శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళది చాలా హడావిడి కదా అండి. సో వరలక్ష్మి వ్రతం పండగ అయితే నేను చేస్తూ ఉన్నాను రేపు. ఈరోజు వచ్చేసి గురువారం, థర్స్డే. అంటే మనము శుక్రవారమే అన్ని పనులు చేసుకోలేము కాబట్టి గురువారమే కొన్ని పనులు అయితే చాలా వరకు పనులు ఫినిష్ చేస్తూ ఉన్నాను. నేనైతే ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. ఇది వచ్చేసి నా శారీ, కొత్త శారీనే, వాడిన శారీ కాదు. సో శారీని అయితే ఇలా టీవీ వాల్కి అయితే ఇలా కట్టేశాను. నాటేసి కట్టేసేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, రెండు పొరలుగా వేసేసుకొని ఇలా లోటస్వి, ఇలా డెకరేషన్ ఫ్లవర్స్ కానీ ఇలాంటివన్నీ పెట్టుకున్నానండి నేను. ఇవన్నీ నిన్న వెళ్ళి తెచ్చుకున్నాను. కొన్ని ఐటమ్స్ మల్లేశ్వరంలో కూడా తెచ్చుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి లైట్స్ కూడా అన్నీ ఫిక్స్ చేసేసాను. లీవ్స్ కూడా కొన్ని అయితే పెట్టేశాను. అలాగే ఇలా వెళ్తే దేవుడి గది దగ్గర కొన్ని డెకరేషన్ లాగా అయితే పెట్టాను. సో దేవుడి గది అయితే క్లీన్ చేశాను. పూజ చేయకూడదు కదా, రేపు కదా పూజ చేసేది. సో క్లీన్ చేసి అయితే పెట్టాను. ఇంకా ముగ్గులు కూడా ఏమీ వేయలేదు. నేనైతే ఇవాళ ఇలా సింపుల్గా అయితే చేశాను. ఇలా టీపాయ్ పెట్టుకున్నాను. సో ఇక్కడైతే అమ్మవారిని నేను కూర్చోబెడతాను. క్లీన్ చేశాను మంచిగా, టీపాయ్ కూడా క్లీన్ చేసేసుకొని బియ్యం పిండితో ముగ్గు అయితే వేశాను. నేను వచ్చేసి ఇక్కడ బొమ్మనైతే తీసుకోలేదు. ఇలా ఇలా బాక్సెస్ ఉంటాయి కదా మన ఇళ్ళల్లో, సో ఇలా బాక్సెస్ అయితే నేను ఇలా రెడీ చేసేసుకొని బియ్యం వేసుకున్నాను. రెండుగా, ఒకటి పెద్దది, ఒకటి చిన్నది, ఒకటి కలశానికి. నెక్స్ట్ వచ్చేసి కలశానికి ఇలా స్టిక్ అయితే పెట్టుకున్నానండి. పండగ అనగానే అరటిగెల అయితే చూడండి ఎంత బాగుందో. సో ఇందాక వెళ్ళి తెచ్చాను. శారీ వచ్చేసి ఇది, ఎంత ఎక్కడంటే అక్కడ వేసేసాను. శారీ కొత్త శారీ అనమాట, మా హస్బెండ్ ఇచ్చారు. సో నేను ఇంకా వాడలేదు, కట్టలేదు, ఒళ్ళకు కూడా పెట్టందే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి ఫేస్ని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ముందు రోజు క్లీన్ చేసేసుకొని మంచిగా ముక్కు పుడక కానీ బొట్టు ఇలా అంతా మంచిగా రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట అమ్మవారి ఫేస్ని.
సో శారీ వచ్చేసి ఫస్ట్ టీపాయ్ మీద వేస్తూ ఉన్నాను. మంచిగా క్లీన్ చేసి ముగ్గు వేసేసుకొని దానిపైన దేవుణ్ణి కూర్చోపెడతాను కాబట్టి అరటిగెల పెట్టి, అంటే ఇక్కడ కర్ణాటక సాంప్రదాయం అన్నమాట. సో కొంతమంది చెప్పారు, అందుకే అలా చేశాను. అరటిగెల పైన 5 గుప్పెళ్ళు బియ్యం వేసేసి అందులో పసుపు కుంకుమ ఒక పువ్వు పెట్టేసి 11 రూపాయలు దక్షిణ పెట్టేసి దాని తర్వాత పీట మీద కూర్చోబెట్టాలంట దేవుణ్ణి.
ఇప్పుడు మనం అమ్మవారిని కూర్చోబెడతాం కాబట్టి దానిపైన ఒక పీఠాన్ని మనం ఏర్పాటు చేసేసుకొని దానిపైన మరొక క్లాత్ వేసేసుకున్నాను. ఇదంతా నాది శారీ అన్నమాట. సో కొత్త శారీ. నేను వచ్చేసి ఇక్కడ కాళ్ళు చేతులు అలా అమ్మవారిది ఏం తీసుకోలేదు. స్టీల్ గిన్నెలతో నేను శారీ అయితే నేను ట్రై చేశాను. నేను ఇలా ట్రై చేయడం కూడా ఫస్ట్ టైమే, శారీ అమ్మవారికి కట్టడం కూడా ఫస్ట్ టైమే. ఎందుకు అంటే నేను ఎప్పుడూ బ్లౌజ్ పీస్తోనే నేను రెడీ చేసేదాన్ని. సో ఈసారి వచ్చేసి కొంచెం డిఫరెంట్గా శారీ అనేది నేను ట్రై చేశాను. నేనేమనుకున్నాను అంటే ఒకవేళ శారీ రాకపోతే, అంటే శారీ అనేది కరెక్ట్గా అమ్మవారికి కూర్చోకపోతే, అంటే నాకు కట్టడం అనేది అంతగా రాదు కాబట్టి ఒకవేళ రాకపోతే నేను బ్లౌజ్ పీస్ అనేది యథావిధిగా ట్రై చేద్దాము అనుకున్నాను. బట్ ఏదో యావరేజ్గా అయితే వచ్చింది.
ఫైనల్లీ శారీ అయితే కట్టాను, కానీ ఏదో ఒకలాగైతే ట్రై చేసి కట్టాను. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బట్ నాకంత డీప్గా అయితే రాదు, బట్ ట్రై చేశాను, కట్టాను. చూడండి చూడండి, మా ఇంటి మహాలక్ష్మి అమ్మవారు ఇలా శారీతో కట్టడం కూడా నేను ఫస్ట్ టైం అనమాట. సో మొత్తం అయితే సెట్ చేశాను, అన్ని నగలు వేసేసి మొత్తము అన్ని జ్యువెలరీ ఐటమ్ అంతా వేసేసి సెట్ చేశాను. ఫేస్ ఒక్కటి వచ్చేసి మార్నింగ్ పెట్టేస్తాను, నవధాన్యాలంతా ఇక్కడ నేను మర్చిపోతాననేసి అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. కలశంలో వేసేటివి అన్నమాట ఇవి. సో నెక్స్ట్ అమ్మవారి తాళి కూడా అంతా రెడీ చేసి పెట్టాను. అంటే పసుపు అంతా ఉంది కదా, మార్నింగ్ కట్టేటి గుర్తుకుండవనేసి ఇలా పెట్టుకున్నాను సైడ్లో. మంచిగా జడ, ఫేస్ ఒక్కటే లేదు, మార్నింగ్ మీకు చూపిస్తాను ఎంత బాగుందో. టైం వచ్చేసి ఇక్కడ చూడండి, టైం 9:10 అయింది. సో 9:10కు ఇప్పుడు నాకు తీరిక కుదిరింది. అంటే నేను ఆఫ్టర్నూన్ నుంచి నేను ఇంత స్ట్రగుల్ పడితే ఫైనల్ రిజల్ట్ ఇలా రెడీ అయిపోయారు మా ఇంటి మహాలక్ష్మి. సో చాలా అయితే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకబ్బా ఇంత స్ట్రగుల్ పడి నేను పెట్టాలా, ఒక చిన్న కలశం పెట్టి కొన్ని కొన్ని పుష్పాలు కొన్ని పండ్లు పెట్టుకొని మన బాధ ఏమైతే ఉన్నాయో అమ్మకు చెప్పుకొని మంచిగా వేడుకుంటే సరిపోతుంది కదా. మనం ఇంత కష్టపడి కనీసం ఒక 10 నిమిషాలు కూడా అమ్మవారి దగ్గర మంచిగా ముక్కోడానికి కూడా మనంత శక్తి ఉండదు అన్నమాట. సో నాకైతే అలా అనిపిస్తుంది, అందరికీ అలానే అనిపిస్తుందా లేదో నాకు తెలియదు. సో నేను ఇంత కష్టపడినందుకు 5 నిమిషాలు ముక్కోడానికి కూడా అంటే ఫుల్గా టైర్డ్ అయిపోయి ఉంటాను, అలా అనిపిస్తుంది. కానీ ఇలా రెడీ చేసినప్పుడు అనిపిస్తుంది ఎంత బాగుంది, ఎంత చూడ ముచ్చటగా ఉంది అనేది కూడా అనిపిస్తుంది. సో అమ్మవారి ఫేస్ ఒక్కటి పెట్టాలి, అమ్మవారి ఫేస్ కూడా రెడీ చేశాను అంతా, మార్నింగ్ చూపిస్తాను. మామిడాకులు తెచ్చాను, అవి కూడా కట్టాలి. మార్నింగ్ అయితే అవుట్పుట్ అనేది మీకు ఫైనల్ రిజల్ట్ చూపిస్తాను, ఎలా ఉంది అనేది నాకు చెప్పండి. సరే, బాయ్ బాయ్, మార్నింగ్ కలుద్దాం.
సో చూసారుగా ఫైనల్ లుక్ అనేది ఏదో కొంచెం యావరేజ్గానే చేశాను. బట్ నేను చేసిన కష్టము అనేది ఎవరికి తెలియకపోయినా అమ్మకు మాత్రమే తెలుస్తుంది, అమ్మవారికి. ఎందుకంటే నేను అంత కష్టపడ్డాను అంటే వచ్చి రాక అనేది. సో నెక్స్ట్ వచ్చేసి కంపల్సరీగా మనం ఇంటి ముందర ముగ్గు అయితే వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ట్రై చేస్తూ ఉన్నాను. ఇదేదో కొత్తది పాదాలు అనేది తీసుకున్నాను, కానీ ముగ్గు పిండి ముగ్గు పిండి మాత్రమే పడిపోతుంది అనేసి పక్కకు పెట్టేశాను. ఈలోపు మా ఆయన వచ్చాడు చూడండి.
ఇంకా పూజ కూడా ఇప్పుడే చేసింటే అయిపోతుంది కదా.
హే
ఇంక రేపటి వరకు ఇంక ఓవర్ యాక్షన్. ఏ యా గుడి కట్టట్టు కట్టినావే, పైన టాప్ ఒకటే లేదు ఇంకా.
సో చూసారుగా మా హస్బెండ్ సర్ప్రైజ్ అనేది, ఏది ఇలా చేసేసావు, మొత్తం అంతా గుడిలాగా కట్టినట్టున్నావే అనేసి అంటూ ఉన్నాడు జోక్గా. తర్వాత బ్రహ్మముహూర్తంలో లేచి మార్నింగ్ పొద్దున్నే తలంటు స్నానం చేసేసుకొని ఇల్లు కూడా శుభ్రం చేసేసుకున్నాం కాబట్టి ఇంకా పూజా పనులు అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మెయిన్గా అమ్మవారికి ఇష్టం అనేటివి ఓలిగలు, శనగుగ్గులు, పెరుగన్నము, తర్వాత వచ్చేసి లెమన్ రైసు, పులిహోర అనేది ఖచ్చితంగా చేశాను. ఇవన్నీ ఏవి కూడా టేస్ట్ చేయకుండానే అమ్మవారికి మనం ఎన్ని ఐటమ్స్ అయినా పెట్టని అన్ని ఐటమ్స్ని నేను ఎంగిల్ చేయకుండా ఫస్ట్ అమ్మవారికి పెట్టేసి రావుకాలం లోపే అన్నీ సమర్పించేసుకొని టెంకాయ దీపం పెట్టేసుకొని తర్వాత నేను మా హస్బెండ్ అనేది తిన్నాము. ఇక్కడ వచ్చేసి అన్ని మార్నింగే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నాను ఫస్ట్ వంటకే. ఎందుకంటే నైటే నేను ఆల్రెడీ దేవుణ్ణి అంతా పెట్టుకున్నాను కాబట్టి మార్నింగ్ సెక్షన్ అంతా వంటకే అయిపోయింది. సో ఇక్కడ మైదా నానపెట్టుకుంటున్నాను, ఎందుకు అంటే ఓలిగలు మా ఇద్దరికే కాబట్టి తగినంత వరకే నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఏమేం చేశానంటే వైట్ రైస్, కర్డ్ రైస్, అంటే వైట్ రైస్ చేసేసుకొని అన్ని భాగాలుగా చేసేసుకున్నాను. కర్డ్ రైస్, లెమన్ రైసు, పులిహోర వచ్చేసి ప్యాకెట్ కాదండి, హోమ్ మేడ్ పులిహోరనే. తర్వాత అమ్మవారికి ఓలిగలు ఇష్టం కాబట్టి ఫస్ట్ టైం అండి నేను ఓలిగలు చేయడం కూడా. సో మంచిగా టేస్టీగా అయితే వచ్చాయి. చిన్న చిన్నగానే చేశాను బట్ చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మైదా పిండిని నానపెడుతున్నాను ఓలిగలకి. మినిమం 3 to 4 hours అయితే బాగా పిండి నానాలి, అందుకే నేను మార్నింగే నానపెడుతూ ఉన్నాను.
ఇక్కడ వచ్చేసి చింతపండు పులిహోర. సో నేను పులిహోర చెప్పాను కదా, ఇంట్లోనే చేస్తానండి. పులిహోర కూడా చేశాను. తర్వాత వచ్చేసి వీటికి కాంబినేషన్ ఏదో ఒకటి ఉండాలి కదా కర్రీ అనేది. సో నూనెంకాయ కర్రీ అంటే గుత్తి వంకాయ కర్రీ కూడా నేను చేశానండి. అన్నీ త్వర త్వరగా ఫాస్ట్గా చేసుకుంటూ ఉన్నాను. 10:30కి రావుకాలం ఉంది కాబట్టి ఆ లోపే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఓలిగలకు నేను బ్యాళ్ళు కూడా ఉడకపెట్టుకుంటూ ఉన్నాను. ఈ గ్యాప్ లోపే తర్వాత వంకాయకి మనం మసాలా చేసుకుంటాం కదా, మసాలా ప్రిపరేషన్ అంతా గ్రైండ్ చేసుకుంటూ ఉన్నాను. ఎవరైనా గుత్తి వంకాయలో ఖచ్చితంగా మీరు ఏమేం మసాలాకి వేసుకుంటారో నాకు తెలీదు, దాంట్లో నల్ల నువ్వులు కూడా యాడ్ చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను పూర్ణం కూడా రుబ్బుకున్నాను. పూర్ణం అంతా గ్రైండ్ చేసేసుకొని మంచిగా నెయ్యిలో కూడా వేయించుకుంటున్నాను. ఈ గ్యాప్లోనే పులిహోర కూడా రెడీ అవుతా ఉంది. తర్వాత వచ్చేసి లెమన్ రైస్ కూడా పెట్టేసుకున్నాను. చూపిస్తున్నాను కదా ఎంత ఫాస్ట్గా నేను చెప్తూ ఉన్నానో, ఇక్కడ కూడా అంతే ఫాస్ట్గా నేను చూపిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే ప్రతిదీ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను జస్ట్ ఏమేం చేశారన్నది మాత్రమే చూపించాను. ఇది వచ్చేసి కర్డ్ రైస్కి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఓలిగ రసం అన్నమాట. అంటే మనము బ్యాల్ నానపెట్టుకొని ఉడకపెట్టుకొని ఆ వాటర్ అనేది వస్తాయి కదా శనగబేడలో. సో ఆ వాటర్ని వచ్చేసి నేను ఇక్కడ రసంగా చేస్తూ ఉన్నాను మునక్కాయలు వేసేసుకొని. సో ఇది వచ్చేసి అమ్మవారికి నేను ఓలిగ పెడుతూ ఉన్నాను అనమాట. సో అందుకే ఫాస్ట్గా అయితే నాది ఒక ప్లేటు, మా ఆయనది ఒక ప్లేట్ అనేది అమ్మవారి దగ్గర పెట్టాను అనమాట. పళ్ళెం అనేది వేశాను. సో అందుకే అమ్మవారికి అనేసి ఫాస్ట్గా వేస్తూ ఉన్నాను, ఎందుకంటే రావుకాలం కూడా వచ్చేస్తుంది కాబట్టి త్వర త్వరగా అయిపోవాలని అన్నీ చాలా ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను. సో దేవుడికి వచ్చేసి 5 రకాల పండ్లు, నేను చేసినటివి ఐటమ్స్ అన్నీ దేవుడి దగ్గర పెట్టేసి తర్వాత దేవుడి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను దేవుడికి ఫేస్ కానీ ఏమేమి ఆమెకి పెట్టాలో అవన్నీ చూసుకుంటూ ఉన్నాను.
చాలా బాగుంది కదా అమ్మవారి ఫేస్.
ఇక్కడ మీకు చూపించాను కదా అమ్మవారి ఫేస్ అనేది చాలా చక్కగా కుదిరిపోయింది. కమ్మలు కానీ, ముక్కు పుడక కానీ, తర్వాత బొట్టు కానీ, తర్వాత పాపిడి బిళ్ళ కానీ ఇవన్నీ బాగా సెట్ చేశాను. ఇక్కడ వచ్చేసి మా ఆయన కూడా నాకు హెల్పింగ్గానే ఉన్నారనమాట. అరటి గెలలంతా చెక్కేసి తను పై హెల్ప్, నేను ఏమైతే చెప్తున్నానో తను హెల్ప్ అయితే చేస్తూ ఉన్నాడు ఇక్కడ.
ఇక్కడ వచ్చేసి అమ్మవారికి అనేది ఇవంతా నేను రాత్రే ముందు రోజు రాత్రే సూదితో కుట్టాను అనమాట. అంటే విడిగా పూలు తీసేసుకొని అమ్మవారికి ఎంత దండ కావాలో, ఏమేమి గులాబీలు పెట్టాలో సైడ్లో అనేసి ఇలా సెట్ చేసుకొని పెట్టుకున్నాను. వెనకాల డెకరేషన్ కోసము చెండుమల్లని అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. అంటే నేను ఎవ్రీ ఇయర్ నేను ఒక ప్లేట్లో పెడుతూ ఉంటాను. ఈసారి వచ్చేసి మొత్తం అంతా అరిటాకు మీద పెట్టేశాను అనమాట ప్రతి ఐటము. ఇక్కడ వచ్చేసి 10:20కి ఆ టైంలో నేను ఇక్కడ దీపం అయితే పెడుతూ ఉన్నాను. రావుకాలంకి ఒక 10 నిమిషాల ముందర. బై ఛాన్స్ అక్కడ మిస్ అయిపోతే తర్వాత 12 తర్వాత నేను దీపం పెట్టాలా, అందుకే ఫాస్ట్గా అనేది 10:30 లోపే నేను ముగించుకున్నాను పూజ అనేది. దీపం అంతా పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఇంటి యజమాని అంటే మన ఇంట్లో యజమాని అనేది నాన్న కానీ, భర్త కానీ, అన్నయ్య ఇలాంటి వాళ్ళు అనేది ఒకవేళ అవైలబుల్ ఉంటే టెంకాయ కానీ దీపం కానీ పెట్టించవచ్చు, మహా మంచిది. సో మా ఆయన ఇంకా టెంకాయ కొడతాను అంటే ఫాస్ట్గా నేను కొట్టించాను అనమాట. సో నాకు టెంకాయ అనేది మంచిగా పగిలిందనమాట. తొట్టి అంటారు కదా, సైడ్కు అడ్డంగా పగిలిందనమాట టెంకాయ కూడా. ఇంటికి కూడా చాలా మంచిది. అలా అలా ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా పగిలితే ఇంటికి కూడా శుభకరం అంటారు. సో చూడాలి ఏం శుభకరము అనేసి. తర్వాత టెంకాయ అంతా కొట్టిన తర్వాత అగరబత్తీలతో దేవుడి గదిలో కూడా నేను తిప్పుకుంటూ బయట గడపమాల దగ్గర కానీ, తర్వాత బయట తులసి చెట్టు కూడా నేను పెట్టుకున్నాను అనమాట. సో తులసి చెట్టు కూడా మంచిగా పూజ చేసుకొని పూలతో సమర్పించుకొని అగరబత్తీలు కూడా తిప్పుకుంటున్నాను. అలాగే సూర్య భగవానుడు కూడా తిప్పుకుంటూ ఉన్నాను ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి ఫైనల్గా అయితే అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మాకు గంట అనేది యూస్ చెయ్యరు. సో మా అత్తగారింట్లో గంట అనేది వాడదారంట. సో అందుకే నేను కూడా ప్రతి ప్రతి పూజ చేసినా కూడా గంట అనేది అసలు దేవుడి గదిలో నేను పెట్టుకోలేదు. వాళ్ళ ఇంటికి ఆచారం అంట గంట ఉండకూడదు అనేసి.
సో ఇవంతా చేసుకునేసరికి 10:45 10:50 అయితే అయిపోయింది మార్నింగ్. దాని తర్వాత అమ్మవారికి అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్ అక్షింతలు వేసి మా మనసులో ఏమైతే కోరికలు ఉన్నాయో అన్నీ దేవుడికి చెప్పుకొని మంచిగా జరగాలి అనేసి మొక్కుకొని మీ అమ్మవారికి అయితే మంచిగా పూజ అనేది జరిగిందండి. దాని తర్వాత పతియో ప్రత్యక్ష దైవం అంటారు కదా, సో మా హస్బెండ్కి అయితే ఇక్కడ నేను పాదాలకైతే దండం పెట్టుకుంటూ ఉన్నాను.
అందరికీ vara lakshmi vratham శుభాకాంక్షలు.
సో అమ్మవారిని ఫైనల్ లుక్ అయితే మీకు చూపించబోతున్నాను. చూడండి ఎంత చక్కగా వెలిసినట్లు ఉందో అమ్మవారు మా ఇంట్లో, మా ఇంటి మహాలక్ష్మి. ఆ డే అంతా నేను చూసుకుంటూ చూసుకుంటూ మరుసటి రోజు శనివారము ఈవినింగ్ అనేది అమ్మవారిని నేను తీసేసానండి. అంటే శుక్రవారం నైటే ఎర్రనీళ్ళు తీసేసుకొని శనివారం మరుసటి రోజు ఈవినింగ్ అనేది అమ్మవారిని తీసేసాను. చూడండి చాలా చక్కగా బాగా కుదిరిపోయింది. అమ్మవారికి ఇక్కడ ఒడిబియ్యం కూడా పెట్టాను, పక్కలోనే చూపిస్తున్నా చూడండి. బెల్లపుంటలు, తర్వాత ఒడిబియ్యం సామాన్లు, కొబ్బెర, పసుపు కొమ్మలు ఇవన్నీ పెట్టాను. తర్వాత గాజులు, డేరా పువ్వు, మల్లె పువ్వు. అమ్మవారు చూడండి సైడ్ నుంచి ఎంత బాగా కనపడుతుందో. సో ఇక్కడ వచ్చేసి ఫైనల్గా పులిహోర, గుగ్గుళ్ళు, అన్నము, రసం, నూనెంకాయ, తర్వాత లెమన్ రైస్, పెరుగన్నము, ఓలిగా అనేది ఇన్ని ఐటమ్స్ చేశాను. ఇలా పెడతానండి మేము. తర్వాత ఇది వచ్చేసి మేము ఒక్క పొద్దు తీర్చుకున్న తర్వాత మేము ఈ రెండు మేము తింటామండి. మా హస్బెండ్కి కానీ నేను కానీ తింటాము.
ఇక్కడ వచ్చేసి పూజ గదిలో కూడా నేను దీపాలు అనేది అంటించానండి. పూజ గదిలో పెట్టుకుందామంటే చాలా చిన్నగా ఉందండి. అందుకే దానికి పక్కలోనే పూజ గది పక్కలోనే నేను అమ్మవారిని అనేది పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఫైనల్గా మాకు ఒక్క పొద్దున అనేసి మేము టెంకాయ నీళ్ళు దేవుడికి టెంకాయ కొట్టాం కదా, సో ఆ నీళ్ళు తాగేసి ఒక్క పొద్దునైతే మేము తీర్చుకున్నాము. ఇప్పుడు మేము కడుపు నిండా భోజనం తింటూ ఉన్నామండి. ఎందుకంటే చాలా ఆకలిగా కూడా ఉన్నాము, చాలా టైర్డ్గా అనిపించింది. 2 డేస్ నుంచి పని చేస్తున్నాను, మళ్ళీ అర్లీ మార్నింగే లేచి ఇన్ని పనులు చేసుకున్నాను కాబట్టి కాస్తంత భోజనం తినంగానే పొట్టకి ఫుల్గా నిద్ర వచ్చేసింది. బట్ నేను ఆ డే అంతా నిద్రపోలేదండి, నిద్రపోకూడదు అన్నారు కాబట్టి. ఇంకా తర్వాత వచ్చేసి దీపం కూడా నేను మార్నింగ్ అనేది దీపం పెట్టుకున్నాను కదా, సో నైట్ అమ్మవారిని ఎర్రనీళ్ళు తీసి కదిలించే వరకు నేను అలాగే పెట్టానండి. ఇక్కడ వచ్చేసి ఇది నైట్ అండి, 9 o'clockకి ఎర్రనీళ్ళు తీస్తూ ఉన్నాను అమ్మవారికి. నా శారీ అనేది నాకు బాగా అనిపిస్తుంది, చాలా బ్రైట్గా కనిపిస్తుంది. సో అమ్మవారికి ఎర్రనీళ్ళు తీయాలి కాబట్టి, అంటే అమ్మవారికి దిష్టి అనేది పోవాలి, ఎందుకంటే అంతమంది చూసి ఉంటారు కదా. నేను ఈవినింగ్ అనేది దీపం పెట్టేసుకొని 5 మంది ముత్తైదుని పిలిచి పసుపు కుంకుమ ఇచ్చానన్నమాట. ఇందులో ప్లేట్లో కొద్దిగా వాటరు, పసుపు, కుంకుమ, సున్నం ఉంది కదా, సున్నంని కలిపితే బాగా రెడ్డిష్గా అయిపోతుంది అనమాట. సో సున్నము, దానిపైన తమలపాకు, కర్పూరం పెట్టేసి అమ్మవారికి దిగదీసి తరువాత అమ్మవారిని కదిలించాలి. ఇక్కడ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తూ ఉన్నాను చూడండి. నాకు హారతి తీసేటప్పుడు చాలా భయంగా అనిపించిందండి. ఎందుకంటే బై మిస్టేక్ ఆకురా లేకుండా కింద పడిపోతుందేమో, జారి పడిపోతుందేమో అనేసి వంగకుండానే చాలా గట్టిగా అమ్మవారికి నేను హారతి తిప్పుతూ ఉన్నానన్నమాట. అంటే ఎక్కువ కిందికి వంచకుండా అలా మేనేజ్ చేస్తూ ఉన్నాను. తర్వాత అమ్మవారికి ఎర్రనీళ్ళు తీసిన తర్వాత మన ఇంటి గడప దగ్గర వేయాలన్నమాట, సైడ్లలో. సో మనం ఇలా ఎర్రనీళ్ళు వేసిన తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి అమ్మవారిని మనం 3 సార్లుగా కదిలించాలండి. కదిలించిన తరువాత మన మరుసటి రోజు శనివారం ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ దీపం పెట్టేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టేసి తర్వాత అమ్మవారిని మనం తీసుకోవాలండి. సో ఈ సంవత్సరము శ్రావణ మాసంలో మా ఇంటి వరలక్ష్మి వ్రతం అనేది మేము ఇలా చేసాము. అందరూ చాలా గొప్పగానే చేస్తూ ఉంటారు, ఎవరింటికి వాళ్ళ గొప్పనే అన్నమాట. సో నా ఇంటికి నా వరమహాలక్ష్మి అయితే చాలా గొప్ప అన్నమాట. చాలా మంచిగా చేశానని అనుకుంటున్నాను.
I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో ప్లీజ్ నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా అండి. ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఇలా పెట్టంగానే నోటిఫికేషన్ మీకు అలా వీడియోతో వచ్చేస్తుంది. వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొన్ని ఫొటోస్ అయితే నేను లాస్ట్లో పెట్టాను. నేను మా హస్బెండ్ కూడా ఫొటోస్ తీసుకున్నామండి. అంతే అండి. See you the next video. Bye bye. Next వీడియోలో కలుద్దాం.